Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి వందనాలు చెప్తూ ఉన్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని కృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. క్రైస్తవ్యంలో ఈ మధ్య పెరిగిపోయిన పిచ్చి పనులు ముఖ్యంగా మూడు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎక్కువగా ట్రోల్ అవుతున్నవి, లేదంటే అన్యుల మధ్య హేళన గురవుతున్నది. మొదటిది సాక్ష్యాలు, రెండవది ఆత్మ పేరట చేస్తున్న విన్యాసాలు, మూడవది ఆరాధన పేరుతో చేస్తున్న పిచ్చి గంతులు.
స్టైల్ మారింది, నా నడక మారింది.
ఈ మూడు అంశాలు, మొదటి రెండు ఇంకొకసారి మాట్లాడతాను. ఈరోజు ఆరాధన గురించి, ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న ఆ యొక్క చర్చ గురించి మాట్లాడుతున్నాను. శ్యామ్ కిషోర్ గారి ఇద్దరు కొడుకులు చేసి సంగీత వాయిద్యాలు, విపరీతంగా డ్యాన్స్లు, పిచ్చి గంతులు, స్టైళ్ళు, పోజులు, రకరకాలైన హావభావాలు ఆరాధన పేరిట చేస్తూ ఉంటే, రైట్ థియాలజీ ఫోరంకి సంబంధించిన కొంతమంది పెద్దలు, అయ్యా ఇది తప్పు బాబు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము, ఇలాంటివి చెయ్యొద్దండి అని చెప్పారు.
ఆర్టీఎఫ్ ప్లాట్ఫామ్ నుంచి రాజ్ ప్రకాష్ పాల్ గారికి కానీ, ఆ జాన్ జబరాజ్ గారికి కానీ, శామ్ కిషోర్ గారి కుమారులకు కానీ మేము చేయాలనుకున్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, దయచేసి యువతని తప్పుదోవ పట్టించకండి.
ఎస్.
మా గుండెలు రగిలిపోతా ఉన్నాయి, మా గుండెలు ద్రవంగా మారుతా ఉన్నాయి. చాలా బాధతో ఈ విషయం చెప్తా ఉన్నా. మీ మనోభావాలు దెబ్బతింటే అందుకు క్షమాపణ అనేది కాదు, సంఘానికి నష్టం చేయకండి. మీకు మీ చేతులు మా చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మిమ్మల్ని గుడ్డిగా ఫాలో అయ్యే యవనస్తులు చాలా మంది ఉన్నారు.
అది అన్నగారు, జాన్ గారు, తర్వాత ఎడ్వర్డ్ విలియమ్స్ అన్న, ఇటువంటి పెద్దవాళ్ళందరూ ఎన్నో సంవత్సరాలు దేవుని సేవ చాలా చక్కగా జరిపిస్తూ బలంగా దేవుని గురించి మాట్లాడుతుండే వాళ్ళు. వాళ్ళు అంత వినమ్రంగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఆ శ్యామ్ కిషోర్ ఒక కొడుకులు ఆ అబ్బాయి ఇచ్చిన రెస్పాన్స్ చూసి నాకు చాలా బాధ అనిపించింది.
ఇలా వెనక్కన్నా తప్పే, ఏం చేసినా తప్పే. Can I take the name? మేము ఆర్టీఎఫ్ ప్లాట్ఫామ్ నుండి వచ్చాము. Our hearts are depressing seeing అసలు ఆరాధన తప్పు చేస్తున్నారు అసలు మీరు. అసలు we request you, we humbly request you, ఆపేసండి worship. ఎవరు రిక్వెస్ట్ చేసా we're not stopping. అంటే half an hour instead of నా మీద కాకుండా they preach They can save some souls.
మీద కాకుండా హాఫ్ అన్ అవర్ ప్రీచ్ చేసింటే ఆత్మలను రక్షించే వాళ్ళు అని ఉచిత సలహాలు పెద్దవాళ్ళకి ఇస్తున్నాడు ఈ పిల్లోడు. మరి ఏం చూసి ఇతనికి ఇంత అహంకారము గర్వం ఉంది? అక్కడ కొట్టే తప్పట్లను బట్టో, లేదంటే వాయిద్యాలను బట్టో, సౌండ్స్ని బట్టో, వచ్చిన క్రౌడ్ను బట్టో ఇతను ఇంత అహంకారంగా మాట్లాడుతున్నాడో తెలియదు. కానీ తమ్ముడు, నువ్వు మాట్లాడేది చాలా తప్పు. కొత్త నిబంధనలో ఎక్కడైనా కూడా అపోస్తులు కానీ, ఆదిమ సంఘం కానీ, విశ్వాసులు కానీ డ్యాన్సులు వేసి గెంతుతూ ఎగురుతూ దేవుణ్ణి ఆరాధించినట్టు ఉందా? ఇతడు ఫైనల్గా ఆ వీడియోలో ఏం చెప్తున్నాడంటే, ఎవరు రిక్వెస్ట్ చేసినా, ఎవరు ఆర్డర్ చేసినా పిచ్చి గంతులు, ఈ గానా బజానాలు, ఈ డ్యాన్సులు మేము ఆపము అంటే ఆరాధన అని దానికి పేరు పెట్టాడులే.
And also speaking on behalf, it is not easy to fill up LB stadiums. It is not easy. It is easy to open your phone and speak. False worship, adi it is easy to speak, but it is hard to stand up here and
ఈ తమ్ముడు ఏం చెప్తున్నాడంటే, ఎల్బీ స్టేడియంను ఫిల్ చేసేది చాలా గొప్ప విషయం అంట, అది ఈజీ కాదు అని చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? అనేక సంవత్సరంలో గొప్ప సేవ చేసిన ఎడ్వర్డ్ విలియం అన్న లాంటి వాళ్ళకి చెప్తున్నాడు. ఇతను ఎల్బీ స్టేడియంను ఫిల్ చేసేది గొప్ప విషయం అంట. అంటే ఈ పిల్లోడు వచ్చి సాంగ్స్ పాడుతూ ఈ పిచ్చి గంతులు వేస్తూ ఉంటే జనాలు వచ్చి చూస్తున్నారు, అది గొప్ప. తమ్ముడు, కోళ్ళ పందాలు పెట్టినా కూడా ఎల్బీ స్టేడియం నిండిపోతుంది. ఎవరన్నా ఒక సినిమా యాక్టర్ వచ్చి పిచ్చి గంతులు వేసి సినిమా పాటలు పాడినా కూడా ఎల్బీ స్టేడియం నిండిపోతుంది. ఏదన్నా ఒక క్రికెట్ స్టారో ఇంకొక ఫేమస్ పర్సన్ వచ్చి ఒక మీటింగ్ పెట్టినా కూడా ఎల్బీ స్టేడియం నిండిపోతుంది. మరి అక్కడంతా దేవుడు ఉన్నాడని అనుకుందామా? నీ బుర్రలేని బుద్ధి తక్కువ మాటలు చెప్పొద్దు తమ్ముడు. కొత్త నిబంధనలో ఎక్కడైనా కూడా ఆరాధించేటప్పుడు కేకలు, గెంతులు, అరుపులు, డ్యాన్సులు, పిచ్చి గంతులు ఉన్నాయా? మనం రోడ్ల మీద వెళ్తుంటే సినిమాల పెళ్లిళ్ళ కోసం బ్యాండ్ బాజాలు వాయిస్తుంటారు, పెద్ద పెద్ద డ్రమ్స్ పెట్టి కొడుతుంటే అవి వింటున్న వాళ్ళకు ఆటోమేటిక్గా కొద్దిగా ఆ ఊపు అనేది వస్తుంది, ఆ ఎగ్జైట్మెంట్ అనేది వస్తుంది. మనం కూడా కాళ్ళు చేయి కదిలియడము, డ్యాన్స్ చేయడం అట్లాంటివి వస్తాయి. అది ఇక్కడ జరుగుతుంది. నిజంగా ఆరాధన అనేది చేస్తే హృదయంలో నుంచి రావాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో చెప్పినట్లు దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అది తమ్ముడు నిజమైన ఆరాధన. మనసులో నుంచి రావాలి ఆరాధన. నువ్వు పెద్ద పెద్ద మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఎగిరి గెంతి దూకి కింద పడి మీద పడి చేస్తే ఇది దేవునికి ఆరాధన అంటే అది ఆరాధన కానే కాదు, కానే కాదు. దేవుడు అల్లరికి కర్త కాడు, సమాధానానికి ఆయన కర్త. నువ్వు చేసే దగ్గర అల్లరి ఉందంటే అక్కడ దేవుని ఆత్మ లేదు. నువ్వే క్వశ్చన్ చేసుకోండి, లేదంటే అక్కడికి వచ్చిన వాళ్ళు క్వశ్చన్ చేసుకోండి. దేవాది దేవుడు ఆ ప్రదేశంలో ఉన్నాడు అనుకోండి, మన ముందు ఉన్నాడు అనుకోండి, మనం ఎలా ఉంటాం?
ఈ సృష్టిని సృష్టించిన దేవాది దేవుడు, దేవదూతలు కూడా ఆయన ముఖం చూడలేక తమ రెక్కలతో ముఖాన్ని దాచుకున్న దేవాది దేవుడు, యోహాను కానీ యెషయా కానీ ఇలాంటి గొప్ప గొప్ప ప్రవక్తలు కూడా ఆయన ముందు చచ్చిన వాళ్ళ పడి ఉండే మహాప్రభావం గల దేవుడు సన్నిధి మన మధ్య ఉందంటే మన ప్రవర్తన, మన మాటలు ఎలా ఉంటాయి? దాన్ని బట్టి మీరు చేస్తున్నది ఆన్ స్టేజ్లో ఉండి వాళ్ళు చేసే పిచ్చిగంతులు కానివ్వండి, అక్కడికి వెళ్ళేసి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్న వాళ్ళు కానివ్వండి, ఒక్కసారి మీరు దేవుడు మన మధ్య ఉంటే నిజంగా మనం ఇట్లా ఉంటామా అనేది క్వశ్చన్ చేసుకోండి. సహోదరులారా, ఒక పబ్బుకు పోయినా, లేదంటే టీవీలో డ్యాన్సులు సినిమాలు చూసినా, లేదంటే ఎక్కడికన్నా ఫంక్షన్లకు పోయినా కూడా ఎటువంటి ఎన్విరాన్మెంట్ ఉంటుందో, ఎటువంటి మ్యూజిక్లు, డ్యాన్సులు, హైపులు, గానా బజానాలు, డీజేలు ఉంటాయో అదే క్రైస్తవంలోకి వస్తుంది. ఈ జాన్ జబరాజ్ కానివ్వండి, రాజ్ ప్రకాష్ పాల్ కానివ్వండి, ఈ కొత్త సంస్కృతిని క్రైస్తవ్యంలోనికి తీసుకొని వస్తున్నారు. వీళ్ళకుండే ఆ మిడిమిడి జ్ఞానంతో, అరాకొరా నాలెడ్జ్తో ఇదే ఆరాధన, ఇదే క్రైస్తవ్యం అని ఎగరడము, దూకడము, పెద్ద పెద్ద మ్యూజిక్లు, లైట్ షోలు, ఫోకస్ లైట్స్, డీజేలు, ఫాగులు, చెత్త చెదారం అంతా పెట్టేసి మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఇది దేవుని ఆరాధన కాదు, ఇది దయ్యం ఆరాధన. దయచేసి అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మన హృదయము సమాధానంతో ఉంటుందా? నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు ప్రెజెన్స్ మనం ఫీల్ అయితే హృదయం బద్దలవుతుందండి. మనసులో కొన్నిసార్లు ఏడుపు వచ్చేస్తుంది, లేదా దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతలుగా సంతోషం వస్తుంది. నేను డ్యాన్సులు వేయడం తప్పు అని చెప్పడం లేదు, కానీ ఇటువంటి ప్రదేశాల్లో పెద్ద పెద్ద మ్యూజిక్లు, డీజేలు పెట్టి ఎగరడం అనేది క్లబ్ కల్చర్, అది పబ్ కల్చరు, క్రైస్తవ్యం కాదు. ఎవరికన్నా సంతోషం వస్తే చిన్నగా చేతులు కాళ్ళు కదిలిస్తారు, అంతవరకు ఓకే. కానీ ఇది ఎదవల పనులుది. ఈ పిల్లోడు దాన్ని ఆరాధన అని చెప్తున్నాడంటే అసహ్యం వేస్తుంది వినాలంటే. కనీసం పెద్దవాళ్ళు చెప్పినప్పుడు అంకుల్ మేము సరి చేసుకుంటాము, లేదంటే వాక్యపరంగా ఇది చెయ్యొచ్చు అంకుల్ అని నువ్వు చెప్పింటే బాగుండేది. కానీ ఎవరేం చెప్పినా కూడా ఇది ఆరాధన, నేను చేస్తాను, మీరు ఫోన్లో పెట్టుకొని మాట్లాడేది ఈజీ, ఎల్బీ స్టేడియం నింపేది కష్టము, ఇటువంటి చెత్త మాటలు చెప్తున్నాడు శ్యామ్ కిషోర్ కొడుకు. వీళ్ళ నాయన కూడా అలాగే ఉన్నాడు. ఇతను కూడా ఒకప్పుడు రాజ్ ప్రకాష్ పాల్ మీద విమర్శలు వస్తే దాన్ని సపోర్ట్ చేస్తూ, ఎవరన్నా విమర్శిస్తే అది జలస్ అంట. అరే వాక్యానుసారంగా వాక్య వెలుగులో ఇది ఉందా లేదా అని చెప్పకుండా శ్యామ్ కిషోర్ కూడా పనికిరాని ఎదవ మాటలు చెప్తున్నాడు.
నాకు తెలిసి ప్రతి విమర్శించే వ్యక్తిలో ఒకటి ఉంటుందండి. ఏంటో తెలుసా? చెప్పండి. అసూయ. నేను ఎదగలేదు, నాకు ఇది జరగలేదు అనేది ఉంటుంది.
వీళ్ళ డాడీ కూడా ఇదే పందాలో ఉన్నాడు, విమర్శిస్తే అసూయ అంట.
ప్రతి ఒక్కరు కూడా బైబిల్ నుంచే వాక్యం చెప్తారు. ఏమంటే దావీదు నాట్యమాడాడు, దావీదు నాట్యమాడాడు. దావీదు ఒక విజయం సాధించిన తర్వాత దేవునికి కృతజ్ఞతలుగా మందసం దగ్గర ఆత్మపూర్ణుడై డాన్సులు చేశాడు, నృత్యం ఆడాడు. అంతేగాని పెద్ద పెద్ద డీజేలు పెట్టి ప్రాక్టీసులు చేసి హైప్ చేసి డ్యాన్సులు చేయలేదు. ఆయన డ్యాన్స్ చేస్తే అది దేవునికి సంతోషమైంది. మీరు డ్యాన్స్ చేస్తుంటే లోకంలో ఉండే క్లబ్బు, పబ్బు కల్చర్ మాదిరే ఉంది. క్రైస్తవ పెద్దలకు, క్రైస్తవ సంఘాలకు నా విన్నపం ఏమంటే ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దండి, మీ సంఘాలకు పిలవద్దండి. ఇటువంటి వారి దగ్గరికి మీ చర్చ్ యూత్ కానివ్వండి, ఎవరన్నా వెళ్తున్నా కూడా వారిని కౌన్సిలింగ్ ఇచ్చి నిజమైన వాక్యం చెప్పి ఇటువంటి దొంగ మ్యూజికల్ నైట్స్, తర్వాత గానా భజానాలు, గెంతులు వేసే వాళ్లకు దూరంగా పెట్టండి. యూత్కు లేదంటే ఇటువంటి మ్యూజిక్స్కి అట్రాక్ట్ అయ్యి వెళ్ళే వాళ్ళకు చెప్తున్నాను, వాక్యంలో ఎదగాలి కానీ మనము ఈ పిచ్చి గంతుల్లో, డ్యాన్సుల్లో కాదు ఎదగాల్సింది. దేవునితో మన సంబంధం ఉండాలి కానీ లోకరీత్యా ఇటువంటి చెత్త వాటి మీద పడద్దండి. అక్కడ ఒకవేళ మీరు ఆ లిరిక్స్ ఒక్కటి మర్చిపోయారనుకోండి, అక్కడ జరిగేదానికి ఒక క్లబ్బులో పబ్బులో జరిగేదానికి తేడా ఏముండదు. అదే డ్యాన్సులు, అవే హైపు, అవే డీజేలు, అవే పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు, మ్యూజిక్లు అవే జరుగుతున్నాయి. దయచేసి గమనించండి, మనం దేవునితో సంబంధం ఉండాలి, మన ఆరాధన దేవునికి అంగీకారమై ఉండాలి కానీ ఇటువంటి ఫాల్స్ హైప్లోకి మీరు వెళ్ళొద్దండి. పాత నిబంధనలో మనకు బలులు ఉన్నాయి, మరి కొత్త నిబంధనలోకి వచ్చలేక ఉన్నాయా? లేవు కదా. పాత నిబంధనలో మందిరానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది, కానీ కొత్త నిబంధనలో వచ్చేలోపు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ వారి మధ్య నేను ఉన్నాను, మీ హృదయమే దేవుని ఆలయము అని చెప్తూ ఉన్నారు. పాత నిబంధనలో కీర్తనాకారుడు కొన్ని చోట్ల సంగీతము, వాయిద్యాలు అంతవరకు చెప్పాడు. కానీ కొత్త నిబంధనలో అపోస్తులు కానీ, ఆదిమ అపోస్తులు కానీ, యేసుక్రీస్తు శిష్యులు కానీ, యేసుక్రీస్తు గారు ఉన్న టైంలో కానీ ఎక్కడా కూడా సంఘం కానీ, సంఘంలో ఉండే వ్యక్తులు కానీ డ్యాన్సులు వేసినట్లు లేదు. బైబిల్లో కూడా కొత్త నిబంధనలో ఎక్కడా కూడా డ్యాన్సులు వెయ్యండి అనేది లేదు. దేవుణ్ణి ఆరాధించాలి, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. దయచేసి ఇది ఎవరిని నొప్పించేదానికి కాదు, కానీ క్రైస్తవ్యంలో మన సంఘంలో మన సమాజంలో ఇటువంటి కల్చర్ పెరిగిపోతూ ఉంది. అసలుది వదిలేసి పనికిరాని సాతాను సంబంధమైన వాటి కోసము పరిగెడుతూ ఉన్నాము. మనల్ని మనము సరి చేసుకున్నాము. ఇటువంటి స్టేజ్ మీదకు ఎక్కి మేము పెద్ద పాప్ సింగర్లము అని ఫీల్ అయ్యే వాళ్ళకు, అదే ఆరాధనని చెప్పి భ్రమించే వాళ్లకు దూరంగా ఉండాలని క్రైస్తవ్యానికి, యువతకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you very much.